ఈరోజు ఏలూరు జిల్లాలో యూరియా పైన గౌరవ శాసనసభ్యులతోటి, అదేవిధంగా అధికార యంత్రాంగంతో వాస్తవాలు తెలుసుకోవడమే కాకుండా రైతుకి ఏ విధంగా మేము మేలు చేయాలో కూటమి ప్రభుత్వంగా మాకున్న బాధ్యతని చాలా లోతుగా సమీక్షించుకున్నాం. ఇదొక చిన్న ఉదాహరణ. ఎందుకంటే కేవలం అబద్ధాల ద్వారా రైతుల గుండెల్లో ఒక అలజడి సృష్టించాలని దుర్మార్గమైన రాజకీయ కోణం నుంచి చూసే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు అడుగుతున్నాను, మా అందరి తరఫున ప్రశ్నించేది ఏంటంటే, నిజంగా మీకు రైతులపైన ప్రేమ అభిమానం ఉండుంటే ఎందుకు ఎలక్షన్ల ముందు మీరు ధాన్యం కొనుగోలు చేసిన డబ్బులు ఎందుకు మీరు రైతాంగానికి ఎగ్గొట్టి మీరు వెళ్ళిపోయారు? ప్రభుత్వంలో మీరు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా కనీసం ఎందుకు మీరు చెల్లించలేదు? ఎక్కడుంది మీ చిత్తశుద్ధి ఆ రోజున? కావాలని ఏదో ఒక ప్రచారం పట్టుకుని రాజకీయ కోణం నుంచే చూసి రాజకీయ లబ్ధి కోసం రైతుల్లో ఒక అలజడి తీసుకురావడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని మేము ఖండిస్తున్నాం. నిజాయితీ ఉంటే వాస్తవాలు తెలుసుకుని జిల్లాలో మేము చేస్తున్న ఈ సమీక్ష కార్యక్రమాల్లో ఏ విధంగా రైతుని ఆదుకోవాలనే దానిపైన మేము మా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న చొరవ వలన ప్రతిరోజు మేము రైతాంగానికి భరోసా ఇచ్చుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాం. ఈ జిల్లాలో 33,762 మెట్రిక్ టన్నులు గాను ఈ రోజుకి ఖరీఫ్లో 32,757 మెట్రిక్ టన్నులు సరఫరా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మరొక 2,200 మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంచి ఎక్కడ కూడా రైతుల్లో కొరత వచ్చిందనే భావన రాకుండా ఒక ప్రయత్నం చేస్తున్నాం. అయితే సహజంగా ఇక్కడ ఉద్యాన పంటలు ఎక్కువ ఉన్నాయి. పామాయిల్ కోసం తెలియక కొంతమంది రైతులు ఇప్పుడే యూరియా తీసుకెళ్ళడానికి కోసం చేస్తున్న ప్రయత్నాన్ని ఆ సమాచారం లోపం లేకుండా వాళ్ళలో కూడా అవగాహన పెంచే విధంగా ఒక ప్రయత్నం తప్పకుండా మేము చేస్తాం. రైతులందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. పత్తి రైతులు కానివ్వండి, మిర్చి రైతులు కానివ్వండి, ఎవ్వరు కూడా మీరు ఆందోళన చెందవసరం లేదు. ఏ విధంగా ఖరీఫ్ మాసంలో ధాన్యం పండించిన రైతులకి మేము యూరియా సరఫరా చేయడానికి సిద్ధమయ్యామో అదేవిధంగా ఉద్యాన పంటకు సంబంధించిన పామాయిల్ రైతులు కానివ్వండి, లేదా ఇతర పంటకు సంబంధించిన రైతులు కానివ్వండి, మీకు సక్రమంగా సరైన సమయానికి పారదర్శకంగా ఎక్కడ కూడా లోటు లేకుండా మేము సరఫరా చేస్తాం. 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వీళ్ళు వెళ్ళిన ప్రభుత్వం వాళ్ళే మాట్లాడతారు ఈ రోజున రైతాంగం గురించి చెప్పండి. ఎక్కడ రైతాంగాన్ని ఆదుకున్నారు చెప్పమనండి.
ఎవరైనా రైతుని గౌరవించుంటే పండించిన మామిడికాయలని రోడ్డు మీద వేసి తొక్కేసి అదొక పైశాచిక ఆనందం కోసం, వాళ్ళ స్వలాభం కోసం ఏదైనా చేస్తారు. అటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. వారి పిలుపు మేరకు రేపేదో అధికారుల్ని ఇబ్బంది పెట్టాలని, ఆర్డీఓ కార్యాలయాన్ని ముట్టడి చేయాలని, దేనికోసం? వివరాలు తెప్పించుకోండి. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎక్కువ సరఫరా చేసాం యూరియా. అదేవిధంగా నిల్వలకు కూడా ముఖ్యమంత్రి గారు అనుక్షణం ఆయన పర్యవేక్షిస్తూ అధికారులతో మాట్లాడి, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎక్కడ కూడా కొరత లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా సమర్థవంతంగా రైతుల కోసమే మా పాలన అనే విధంగా మేము ముందుకెళ్తా ఉన్నాం. సో దయచేసి ఇటువంటి రూమర్స్ నమ్మబాకండి. మీరు హడావిడిగా ఎక్కడైతే ఈ 530 పంపిణీ కేంద్రాలు ఏర్పాటు చేసామో మన ఏలూరు జిల్లాలో, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలియక పాపం రైతాంగం రేపటి రోజున దొరకదేమో అనే భావనతోటి కొంతవరకు అలజడి సృష్టిస్తున్నారు వీళ్ళు. అది దయచేసి అది నమ్మబాకండి. ప్రతి ఒక్కరికి చేరే విధంగా, మేలు చేసే విధంగా, రైతు ఆదాయం పెంచే విధంగా మా ప్రభుత్వం ఎప్పుడు మీకు అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలుపుతున్నాం.
సార్ సీఎం గారు
రేపు ఉచిత పంటల బీమాను కూడా మీరు పునరుద్ధరించాలనేటటువంటి విషయాన్ని వాళ్ళు ప్రస్తావిస్తున్నారు.
అవునండి,
అంటే వాళ్ళు ఇచ్చినటువంటి పోస్టర్లో కూడా మీరు మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు, ఉచిత పంటలు ఉచిత బీమా.
<laughs> పంట బీమా ఎగ్గొట్టిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో ఎందుకు మన రాష్ట్రాన్ని చేర్చలేదు చెప్పమనండి. ఆ బీమా యోజన పథకాన్ని వీళ్ళు పూర్తి స్థాయిలో దారి మళ్లించి సొంతంగా వీళ్ళు ఒక వ్యవస్థను ఇక్కడ ఏర్పాటు చేద్దామని దుర్మార్గమైన ఆలోచనతోటి రైతాంగానికి ఇబ్బంది పెట్టారు. మా కూటమి ప్రభుత్వం వచ్చినాక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఏర్పాటు చేశారు గౌరవ ముఖ్యమంత్రి గారు. మేము ఆల్రెడీ కొన్ని సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసాం, త్వరలోనే రిపోర్ట్ ఇస్తాం. ఖచ్చితంగా రైతుకి క్రాప్ ఇన్సూరెన్స్ విషయంలో గతంలో ఎప్పుడు లేని విధంగా మా ప్రభుత్వం ఒక చక్కటి నిర్ణయం తీసుకుని ఆదుకుంటుంది.
సార్ సీఎం గారు
మిస్ అయిపోతామా ఈ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్?
సార్, ఇప్పుడు సీఎం గారు ఎక్కడ కొరత ఉంటే అక్కడికి నేనే స్వయంగా వస్తానని చెప్తున్నారు. కానీ కొరత ఉందని చెప్పి ప్రతిపక్షాలు చెప్తున్న పరిస్థితి, రేపు ఉద్యమానికి కూడా పిలుపునిచ్చారు. మరి ఎక్కడైనా కేసులు ఏమైనా నమోదు చేస్తారు కొరత లేదని?
ఇంతకుముందే నేను జిల్లా ఎస్పీ గారితో మాట్లాడానండి. మన జిల్లాలో ఇప్పుడు వరకు 12 కేసులు నమోదైనాయి, 29 చెక్ పోస్టులు ఏర్పాటు చేశాం. ఎక్కడ కూడా కావాలని కొంతమంది దారి మళ్లించాలని ప్రయత్నం చేస్తే 6A చట్టం కింద పెట్టే కేసులు కాదు. నేను రిక్వెస్ట్ చేశాను కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని చాలా ఫర్మ్గా డీల్ చేయమని, అవసరమైతే పీడీ యాక్ట్ కింద కేసులు బుక్ చేయమని చెప్పాను. ఈ రోజు నుంచి మా విజిలెన్స్, మా ఎన్ఫోర్స్మెంట్ మరింత మెరుగుపరిచే విధంగా, ఇంకా ఎక్కువ చోట్ల వీళ్ళు లోతుగా వెళ్ళి చెక్ చేసే విధంగా ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాం.
సార్, పీడీ యాక్ట్ పీడీ యాక్ట్ ఎలా నమోదు చేస్తారు?
పీడీ యాక్ట్ తెలుసుగా మీకు, ఖచ్చితంగా 6 నెలలు జైల్లో ఉంటారు పీడీ యాక్ట్లో అయితే.
అదే సార్, అంటే
6A అంటే తహసీల్దార్ బెయిల్ ఇస్తారు. సీరియస్గా ఉంటాం, తీసుకోమన్నాను, యాక్షన్ తీసుకోమన్నాను అధికారులని.
ఎవరన్నా నల్ల బజారు తరలిస్తే మంత్రి గారు చెప్పింది అంతే తప్ప మేము వాళ్ళలాగా నిజంగా రైతులు ఎరువులు పట్టుకెళ్తుంటే చేసే ప్రభుత్వం కాదు ఇది.
నల్ల బజార్లో కాదు కాదు
తప్పు చేస్తే.
సార్, రైతులు ముందుగానే ఈ యూరియా కొనుక్కుని పెట్టేసుకుంటున్నారు అనేది, దానివల్ల టెంపరీగా కొరత వస్తుంది అనేది వాస్తవం. కానీ యూరియా కూడా కొనుక్కున్నది కూడా పాడైపోయేటటువంటి అవకాశం కూడా ఉంటుంది కదా సార్. అంటే కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోకపోతే అది రెండు రకాలుగా
అదే కాదు, ఇందాక ఎమ్మెల్యే గారు
నష్టం జరిగేటటువంటి అవకాశం.
చాలా చక్కగా మమ్మల్ని అందరినీ అలర్ట్ చేశారు. ఎక్కడ స్టోర్ చేసుకుంటున్నామో అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే చాలా ఫ్లేమబుల్ ప్రోడక్ట్ ఇది, చాలా త్వరగా ఫైర్ పట్టుకునే ప్రోడక్ట్ ఇది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దాని స్టోరేజ్ కానివ్వండి, చెడిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఖచ్చితంగా నిల్వలు ఉంచి రైతులను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఎవరికీ లేదు. ఈరోజు గౌరవ అధ్యక్షులు, పిఎస్సిఎస్ అధ్యక్షులు అందరూ కూడా హాజరయ్యారు ఈ రోజున. వాళ్ళు కూడా ఇంకా సేవాభావంతో పనిచేయాలనే ఆతృతతోటి వాళ్ళు ముందుకెళ్తున్నారు. వాళ్ళు కూడా కోరింది ఏంటి, ఇప్పుడు ఇస్తున్న 12 టన్నులు సరిపోవు, మాకు కనీసం 30-40 టన్నులు ఒకేసారి వచ్చేటట్టు ఏర్పాట్లు చేయమన్నారు. ఇప్పుడు నేను కలెక్టర్ గారితో కూర్చుని సమీక్షించి డిస్ట్రిబ్యూషన్ కూడా వర్కౌట్ చేసి ఒక షెడ్యూల్ మేము తయారు చేస్తాం. Thank you, thank you మా. ఈరోజు ఏలూరు జిల్లాలో యూరియా పైన గౌరవ శాసనసభ్యులతోటి, అదేవిధంగా అధికార యంత్రాంగంతో వాస్తవాలు తెలుసుకోవడమే కాకుండా రైతుకి ఏ విధంగా మేము మేలు చేయాలో కూటమి ప్రభుత్వంగా మాకున్న బాధ్యతని చాలా లోతుగా సమీక్షించుకున్నాం. ఇదొక చిన్న ఉదాహరణ. ఎందుకంటే కేవలం అబద్ధాల ద్వారా రైతుల గుండెల్లో ఒక అలజడి సృష్టించాలని దుర్మార్గమైన రాజకీయ కోణం నుంచి చూసే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు అడుగుతున్నాను, మా అందరి తరఫున ప్రశ్నించేది ఏంటంటే, నిజంగా మీకు రైతులపైన ప్రేమ అభిమానం ఉండుంటే ఎందుకు ఎలక్షన్ల ముందు మీరు ధాన్యం కొనుగోలు చేసిన డబ్బులు ఎందుకు మీరు రైతాంగానికి ఎగ్గొట్టి మీరు వెళ్ళిపోయారు? ప్రభుత్వంలో మీరు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా కనీసం ఎందుకు మీరు చెల్లించలేదు? ఎక్కడుంది మీ చిత్తశుద్ధి ఆ రోజున? కావాలని ఏదో ఒక ప్రచారం పట్టుకుని రాజకీయ కోణం నుంచే చూసి రాజకీయ లబ్ధి కోసం రైతుల్లో ఒక అలజడి తీసుకురావడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని మేము ఖండిస్తున్నాం. నిజాయితీ ఉంటే వాస్తవాలు తెలుసుకుని జిల్లాలో మేము చేస్తున్న ఈ సమీక్ష కార్యక్రమాల్లో ఏ విధంగా రైతుని ఆదుకోవాలనే దానిపైన మేము మా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న చొరవ వలన ప్రతిరోజు మేము రైతాంగానికి భరోసా ఇచ్చుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాం.
ఈ జిల్లాలో 33,762 మెట్రిక్ టన్నులు గాను ఈ రోజుకి ఖరీఫ్లో 32,757 మెట్రిక్ టన్నులు సరఫరా.